సార్, ముఖ్యంగా ఇందాక మీరు చెప్తా ఉంటే ఎక్కడో ఇంటరప్ట్ చేశాను, కానీ మొన్నటి వరకు పేదలకి పెత్తందారులకి మధ్యన యుద్ధం అన్నాడు. ఆ మాట పోయింది, పెత్తందారులు అంటే ప్రతిపక్షాలను చూపించారు. ఈ రోజున పేదలు పక్షాన తను నిలబడుతున్నా అని చెప్పినటువంటి వ్యక్తి, తనని తాను పేదల మనిషిని, పేదల పెన్నిధిని అని చెప్పుకున్నటువంటి వ్యక్తి ఈ రోజున తానే పేదవాడు, తన పార్టీలో నిలబడుతున్నటువంటి అభ్యర్థులందరూ కూడా పేదవాళ్ళు, అందులోనూ butta renuka గారు లాంటి వ్యక్తి పేదవాళ్ళు, ఆ పేదరికాన్ని చూసి వాళ్ళు ఎంతో కొంత సంపాదించుకోవడానికి అవకాశం ఇవ్వండి అన్నట్టుగా ఆమెకు ఓట్లేయండి అని అడగటాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
అంటే కొంచెం ఆఫ్ బీట్లో మీరు నన్ను క్వశ్చన్ అడగడం కాదు, నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతా. భారతదేశంలో రిచెస్ట్ సీఎం ఎవరండి?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
మొత్తం భారతదేశంలో రిచెస్ట్ సీఎం జగన్మోహన్ రెడ్డి. అంటే అత్యంత సంపద కలిగిన ముఖ్యమంత్రి ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి.
అది ఒక సంస్థ ప్రకటించింది.
అసలు వాస్తవం కూడా అదే కదా.
అవును.
ఇప్పుడు బెంగళూరులో యలహంకలో పెద్ద ప్యాలెస్, ఆ ప్యాలెస్లో అయితే హెలికాప్టర్ కూడా దిగచ్చు, అంత పెద్ద ప్యాలెస్. హైదరాబాద్లో లోటస్ పాండ్లో ప్యాలెస్ చూసాం, తాడేపల్లి ప్యాలెస్లో చూసాం, తాడేపల్లి ప్యాలెస్ నుంచి కంటైనర్లో ఒక 20 కోట్ల రూపాయలు వెళ్ళటం చూసాం.
అవును.
అంటే ఈ తరహాలో చెప్పుకుంటూ పోతే he is the richest chief minister in the country. ఆయన వచ్చి పేదలకి పెత్తందారులకి యుద్ధం అంటాడు. నిన్న ఆ butta renuka చూస్తే పాపం ఆమె సిగ్గుపడ్డది. ఎంత సిగ్గుపడ్డది అంటే ఆమె పేదరాలు అని పరిచయం చేశాడు. అతను పేద బీసీ మహిళ, అసలు మా బుట్టమ్మ, ఆమె పేరు బుట్టమ్మ కాదు, రేణుక ఆమె పేరు. క్యాండిడేట్ పేరు కూడా కరెక్ట్గా తెలియదు. బుట్ట అనేది వాళ్ళ ఇంటి పేరు, butta renuka. మా రేణుకమ్మ అనాలి, మా చెల్లెలు మా రేణుకమ్మ అనాలి, మా బుట్టమ్మ అంటాడేంటి? అసలు క్యాండిడేట్ పేరే ఫస్ట్ పలకటం రాలేదు. Point number 1. Number 2 ఏంటంటే ఆమె 2019లో ఆమె ఇచ్చిన ఎన్నికల అఫిడవిట్లో ఆమె చూపించిన ఆస్తులు ఎంతో తెలుసా? 211 కోట్లు. అంటే 211 కోట్ల రూపాయల ఎస్సెట్లు తన పేరు మీద ఉన్నాయి అని ఆమె చెబితే 200 ఎలక్షన్ అఫిడవిట్లో ఎట్లా ఉంటుంది? మార్కెట్ వాల్యూలో 10% ఉంటుంది. ఎందుకు అంటే మార్కెట్ వాల్యూ వేరుంటుంది, ఆన్ రికార్డ్ ఆన్ డాక్యుమెంట్ వేరు ఉంటుంది. డాక్యుమెంట్లో ఉన్నదే ఎలక్షన్ అఫిడవిట్లో చెప్తారు. సో అందుకని 211 కోట్లు ఉన్నది అంటే అది అప్పుడే 1000 కోట్లు ఉన్నట్టు లెక్క.
అంటే ఆమెకి, ఆమె కొడుక్కి, ఆమె కోడలికి, ఆమె కూతురికి, ఆమె పేరు మీద ఉన్న సామ్రాజ్యం మొత్తం కొడుక్కి కూతురు వాళ్ళు సపరేట్గా ఈమె ఇస్తే కదా వాళ్ళు తీసుకునేది.
అవును.
సో అంటే అప్పటికే 1000 కోట్లు ఉన్న ఒక బిజినెస్, ఆమె చాలా పెద్ద ఎంటర్ప్రెన్యూర్, ఆమె వ్యాపారవేత్త. మొత్తం schools, chain of schools, costly schools. ఆ butta renuka నడిపే స్కూళ్ళల్లో ఎల్కేజీ సీటు ఎంత ఉంటుంది తెలుసా? మామూలు ఒక్కొక్క చోట 4 లక్షలు, 5 లక్షలు. నేను చాలా తక్కువ చెప్తున్నా, అంటే ఆన్ రికార్డు తీసుకునే చెప్తున్నా.
అదే.
మరి ఒక్కొక్క స్టూడెంట్కి, ఎల్కేజీ స్టూడెంట్కి 3 లక్షలు తీసుకునే, 4 లక్షలు తీసుకునే ఒక కాలేజ్ స్కూళ్ళు నడిపే చైన్ ఆఫ్ స్కూల్స్ ఆమెకు ఉన్నాయి, ఆమె కూతురికి ఉన్నాయి. ఇవి ఇన్ని స్కూల్స్ నడిపే ఆమె. ఇవి కాకుండా కార్ల షోరూమ్లు ఉన్నాయి విత్ ఓన్ బిల్డింగ్లో. అసలు ఒక బుట్టా కన్వెన్షన్ అని ఒకటి ఉంటుంది హైదరాబాద్లో. అసలు అది దాదాపు అసలు పెద్ద, చాలా విస్తీర్ణం, పెద్ద విస్తీర్ణంలో ఉంటుందన్నమాట. అదే 200-300 కోట్లు ఉంటుంది అది. అటువంటి ఆస్తులున్న ఒక మహిళని బీసీ బుట్టమ్మ, ఈ బుట్టమ్మ చాలా పేదరికంలో ఉందని చెప్తాడు. బీసీ బుట్టమ్మ ఆమె నవ్వుకుంది, ఆ బుట్టమ్మే ఇదేంది నన్ను ఇట చెప్తున్నాడు, ఆమె ఏదో చిరిగిన చీర కట్టుకొని వచ్చిన ఒక బీసీ మహిళలాగా చెప్తున్నాడు ఈయన. అంటే ఒకటి వాస్తవం ఉంది, ఈయన 1,00,000 కోట్లతో పోలిస్తే 1000 కోట్ల ఆమె పేదరాలే కదా, అందుకని బహుశా అట్లా చెప్పుంటాడు.
అదే.
కానీ నిజంగా నవ్వుకుంటున్నారండి జగన్మోహన్ రెడ్డికి. మరి ఆయనే స్వయంగా మాట్లాడుతున్నాడా, లేకపోతే ఆయన పిఆర్ టీం ఉంటుంది కదా, వాళ్ళు ఈ పాయింట్లు రాసిస్తున్నారో తెలియదు. కానీ ఓ పిఆర్ టీం ఉందిలేండి ఆయనకి, వాళ్ళు ఇటువంటి పాయింట్లు రాసిస్తుంటే ఈయన చదివేస్తున్నాడో తెలియదు. కానీ ఇదైతే కాగితం మీద రాసి ఇవ్వాల. ఆయనే చెప్పాడు, మా బుట్టమ్మ మా చెల్లెలు చాలా పేదరికంలో ఉంది, అసలు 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 రేపొద్దున పూటకి గతి లేదన్నట్టు చెప్పాడు. ఆమెకి 1000 కోట్లు ఉంటుంది. అంటే 1000 కోట్ల రూపాయల ఆస్తులు ఆమె సంపాదించిందా, లేకపోతే తరతరాలుగా వస్తుంది, తరతరాలుగా ఏం రావట్లేదు, కానీ ఆమె సంపాదించుకున్నది. ఆమె మొత్తం ఎంపైర్ మొత్తం అనమాట. 1000 కోట్ల రూపాయల ఎంపైర్ నడుపుతున్న ఆమెను పట్టుకొని మా పేద బుట్టమ్మకి ఓట్లేయండి అని అడుగుతున్నాడు. అంటే అంటే జగన్మోహన్ రెడ్డికి కూడా ఒక పాయింట్ తెలుసు, మీలాంటి వాళ్ళందరూ జర్నలిస్టులు అందరూ కూడా మాలాంటి విశ్లేషకుల్ని ఇంక దీని మీదే అడుగుతారు క్వశ్చన్లు.
అంటే ఇదొక్కటనే కాదు, ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే butta renuka గారి విషయం ఇలాగుంటే ఇంకో పక్కన సింగనమలకెళ్ళి ఇదిగో చూసారా మేము పేదవాళ్ళ పార్టీ, మా దగ్గర ఉండే వాళ్ళంతా పేదవాళ్ళు, అందుకే సామాన్యులకు టికెట్లు ఇస్తున్నాను అని చెప్పి ఒక టిప్పర్ లారీ డ్రైవర్ని తీసుకొచ్చి ఆయన అభ్యర్థిగా పెట్టాను అని చెప్పి ఈ రకమైనటువంటి స్టంట్స్ని కూడా ఎలా చూడాలి?
అదే చెప్తున్నా. ఇప్పుడు మనం ఇటువంటి విషయాల మీద చర్చ చేసుకుంటామని జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా తెలుసు. దీనివల్ల ఏం జరుగుతుంది? ఒక పిల్ల స్కూల్లో మిస్బా అనే ఒక పాప స్కూల్లో ఫస్ట్ ర్యాంక్ వస్తూ ఉంటే ఆ అమ్మాయికి వెనక అంటే అందరు స్టూడెంట్లని క్రాస్ చేసి ముందరకెళ్తున్నది అని చెప్పి ఒక ycp నాయకుడు మొత్తం వేధించటంతో ఏం జరిగిందో మనం చూసాం. ఒక అబ్దుల్ సలాం కుటుంబం కర్నూలు నంద్యాల టౌన్లో ఎట్లా వేధించి, ఏ విధంగా వేధిస్తే ముస్లిం కుటుంబం మొత్తం ఎట్లా ఆత్మహత్య చేసుకుందో చూసాం. ఒక యువకుడు ఇసుక అక్రమ రవాణాని అడ్డుకుంటే గుండు కొట్టించడం ఎట్లా చేశారో చూసాం, శిరోమండనం కేసు.
శిరోమండనం.
అదేవిధంగా ఒక దళిత డ్రైవర్ని ఒక ycp ఎమ్మెల్యే ఎంత దారుణంగా కిరాతకంగా చంపేసి ఆ శవాన్ని డోర్ డెలివరీ చేశాడో చూసాం. ఈ టాపిక్లన్నీ కూడా ప్రజలు మర్చిపోయి బుట్టమ్మ గురించి మాట్లాడుకోవాలనేది జగన్మోహన్ రెడ్డి అభిమతం. అందుకనే ఆయన ఈ క్యాంపెయిన్ మీరు చూస్తూ ఉండండి, క్యాంపెయిన్ మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా వైఎస్ వివేకానందరెడ్డి ఎవరు చంపారో ఆ దేవుడికే తెలియాలి తోటి మొదలుపెట్టాడు. అంటే అబద్ధంతో అసత్యంతో ప్రచారాన్ని మొదలుపెట్టాడు. దేవుడికి తెలియాలా? నీకు తెలీదా? నీకు తెలుసు కదా, ఎవరు చంపారో నీకు తెలుసు కదా, అదే చెప్తున్నది కదా, నీకు తెలుసు, నీ పక్కనే ఉన్నాడని చెబుతున్నది కదా, దేవుడికి తెలుసు అని మొదలుపెట్టాడు.
సునీత గారు అదే అడుగుతున్నారు, అదే చెప్తుంది, నీ పక్కనే పెట్టుకుని.
అట్లా అట్లా వచ్చి టిప్పర్ డ్రైవర్ దాకా వచ్చాడు. ఇప్పుడు నువ్వు టిప్పర్ డ్రైవర్ని పెట్టావా, లారీ క్లీనర్ని పెట్టావా? ఒక లారీ క్లీనర్ కూడా మనకు తెలుసు కదా, కోట్లకి పడగలెత్తిన లారీ క్లీనర్ మనకు తెలుసు కదా, మొత్తం క్యాసినోలు గీసినోళ్ళు పెట్టిన వాళ్ళందరికీ జాతకాలు మన దగ్గర ఉన్నాయి కదా, మనం ముందర.
అవును
ఇవన్నీ కూడా ఒక సమాజంలో ఒక అన్రెస్ట్ క్రియేట్ చేయటానికి. నిజంగా నువ్వు ఒక సామాన్య మానవుడికి నువ్వు టికెట్ ఇచ్చినట్టయితే దాంతో ఏమవుతుంది, అది సమాజం గుర్తిస్తుంది. నువ్వు చెప్పుకోవటం కాదు, నువ్వు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు ఎవరికైతే టికెట్లు ఇస్తున్నావో వాళ్ళందరూ కూడా వాళ్ళు వచ్చి, వాళ్ళు ఒక పేద వర్గానికి చెందిన వాళ్ళు అనుకోండి, బలహీన వర్గాలకు చెందిన వాళ్ళు అనుకోండి, లేదు ఒక అణగారిన వర్గాలకు చెందిన మనుషులైతే నువ్వు వాళ్ళకి టికెట్లు పిలిచి ఇస్తే సమాజం గుర్తిస్తుంది. నువ్వు ప్రత్యేకంగా చెప్పుకోకర్లేదు. నిన్ను ఏ విధంగా గుర్తించింది అంటే ఎంపీ సీటుకి ఒక 150 కోట్లు, ఎమ్మెల్యే సీటుకి 20 కోట్లు డిపాజిట్ అడిగిన పార్టీగా నీ పార్టీని గుర్తిస్తున్నది. ఇదే విషయాన్ని అడిగిన వాళ్ళు చెప్తున్నారు. గుంటూరు ఎంపీ టికెట్ కోసం ఒక క్రికెటర్ అంబటి రాయుడిని అని ఒకరిని పెట్టారు.
అవును.
ఆయన ఏం చెప్పాడు, డబ్బులు అడుగుతున్నారండి, నేను అందుకని నా దగ్గర అన్ని డబ్బులు లేవు, నేను వాళ్ళ పార్టీ నుంచి పోటీ చేయనని చెప్పాడు.
అంటే ఇవన్నీ ఎవరు చెప్పింది? నువ్వు వచ్చి నీ దగ్గరికి వచ్చిన మనుషుల్ని నువ్వు డబ్బులు అడుగుతుంటే వాళ్ళు చెప్పారు బయటకు వచ్చి. అదేవిధంగా ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి చెప్పాడు.
అవును.
అంటే ఈ విధంగా నువ్వేం చేస్తున్నావు? లోపలేమో డబ్బుల గురించి మాట్లాడతావు, బయటికి రాగానే బుట్టమ్మ పేదరాలు, అసలు చిరిగిపోయిన చీర కట్టుకున్న బీసీ మహిళ అని చెప్తావు. 1000 కోట్ల మాలికని పట్టుకొని నువ్వు పేదరాలు చిరిగిపోయిన చీర కట్టుకొని ఉన్న ఒక బీసీ మహిళ అన్నట్టుగా చెప్పావు. అంటే అక్కడి నుంచి ఇక్కడి వరకు అన్ని అసత్యాలు ప్రచారం చేసుకుంటూ మనం టాపిక్ డైవర్ట్ అయిపోయి ప్రజల సమస్యల నుంచి దూరం జరిగిపోయి మనం ఈ విషయాల మీద చర్చించుకోవాలనేదే జగన్మోహన్ రెడ్డి అభిమతం. అందువల్ల ప్రజలందరూ కూడా ఇప్పుడు ఈయన ఎన్ని మాటలు చెప్పినా ఎన్ని కబుర్లు చెప్పినా ప్రజలందరూ అన్ని విషయాల్ని నిశితంగా గమనిస్తూ ఉన్నారు. ఈయన ఎవరెవరికి టికెట్లు ఇస్తున్నాడు, ఎట్లా చేస్తున్నాడు, ఒక్కొక్కళ్ళు ఎంత ఖర్చు పెడుతున్నారు, మొత్తం విచ్చలవిడిగా గిఫ్ట్లు ఎట్లా పంచిపెడుతున్నారు, మొత్తం వాలంటీర్లకి ప్యాకెట్లు ఎట్లా ఇస్తున్నారు, డబ్బులు వాలంటీర్లకి 50,000 కవర్లో పెట్టి ఇస్తున్నారు.
అవును.
ఎవరన్నా రాని వాలంటీర్లు ఉంటే అడగచ్చు, వాళ్ళు వెళ్ళి మాకు అందరికీ ఇచ్చారట కదా, మాకు ఎందుకు ఇవ్వలేదు 50,000 అని చెప్పి అడగచ్చు. అంటే ఈ పరిస్థితుల్లో రాష్ట్రం మొత్తం ఒక చర్చ జరుగుతూ ఉన్నప్పుడు ఆ చర్చని పక్కదో పట్టించాలి అన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఈ కబుర్లన్నీ చెప్తూ ఉన్నాడు.